మన BALA VIKASAM TV, పాత కథల కొత్త లోకం.
అనగనగా ఒక అందమైన మడుగు. ఆ మడుగులో రకరకాల జీవులు నివసిస్తూ ఉన్నాయి. అదే మడుగులో మూడు చేపలు కూడా ఉన్నాయి. అందులో మొదటి చేప పేరు దీర్ఘదర్శి, రెండవ చేప పేరు ప్రాప్తకాలజ్ఞుడు, మూడవ చేప పేరు దీర్ఘసూత్రుడు. అవి మూడు చాలా మంచి స్నేహితులుగా కలిసిమెలిసి ఉండేవి. అవి ఆ మడుగులో సుఖంగా కాలం గడుపుతుంటే వేసవికాలం సమీపించింది. ఇది గమనించిన దీర్ఘదర్శి తక్కిన రెండింటితో,
మిత్రులారా, ఈ మడుగు చాలా చిన్నది. వేసవి కాలంలో ఎండిపోయే ప్రమాదం ఉంది. కనుక ఎప్పుడూ ఎండిపోని పెద్ద మడుగులోకి వెళ్ళిపోదాం.
ఇది విని ప్రాప్తకాలజ్ఞుడు ఇలా అంది.
నీ మాటలు వింటుంటే నాకు నవ్వొస్తుంది మిత్రమా. వేసవి వస్తే ఈ మడుగు ఎండిపోతుందని ఎలా చెప్పగలం? ఒకవేళ ఎండిపోవడం నిజమైతే అప్పుడు ఏదో ఒక ఉపాయం తోచకపోతుందా? ఇప్పుడు ఈ మడుగు నిండుగా ఉంది. ఎప్పుడో కష్టం వస్తుందని ఇప్పుడు ఈ మడుగు విడిచి వెళ్ళడం మంచిది కాదు కదా.
ఇది విన్న దీర్ఘసూత్రుడు,
అయ్యో మిత్రమా, మీ మాటలు చాలా తికమకగా ఉన్నాయి. ఈ మడుగు మహాసముద్రం వలె చాలా పెద్దది. అనవసరంగా భయపడుతున్నారు. కాబట్టి మనం ఇక్కడి నుండి కదలడం మంచిది కాదు.
దీర్ఘదర్శికి ఈ మాటలు అస్సలు నచ్చలేదు. వేసవిలో ఇక్కడ ఉండటం అపాయకరమని అనుకుంది. దీర్ఘదర్శి వెంటనే మడుగులోకి నీరు వచ్చే పిల్ల కాలువలోకి ప్రవేశించింది. అక్కడ నుండి పెద్ద కాలువలోకి, దానిలో నుండి సముద్రంలా ఉండే ఒక పెద్ద మడుగులోకి ప్రవేశించింది. అక్కడ నిశ్చింతగా గడపసాగింది. ఇంతలోనే వేసవికాలం రానే వచ్చింది. ఒక్కొక్క చెరువు ఎండిపోసాగాయి. ఇంతలో జాలర్లు చేపల వేటకు బయలుదేరారు.
యో మామ, నా యాల్ది ఎన్ని రోజులైంది ఆ చేపల కూర తినే, తలుచుకుంటేనే నేలకి లాగేస్తుందియా. ఈరోజు ఎలాగైనా చేపలు పట్టాలా, సాయంత్రం కూర తినాలా, అంతే
అని మాట్లాడుకుంటూ దీర్ఘసూత్రుడు, ప్రాప్తకాలజ్ఞుడు ఉన్న మడుగు దగ్గరికి జాలరులు వచ్చారు.
యో మామ, యాస్తాండ చూడు వల, మీరు బుట్టతో రెడీగా ఉండండి. నా యాల్ది ఒక్క చేపను కూడా వదిలేదే లే ఈరోజు
అంటూ వల విసిరారు. చేపలని తప్పించుకోవడానికి ఎంత ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. జాలర్లకు దొరికిపోయాయి. దొరికిన చేపలన్నింటినీ వారొక తాడుకు గుచ్చసాగారు. అది చూసిన ప్రాప్తకాలజ్ఞుడు,
అయ్యో, ఈ జాలర్లు వదిలేలా లేరు. దీర్ఘదర్శి మాటలు వినుంటే ఇంత ప్రమాదం వచ్చేది కాదు. ఇప్పుడు పెద్ద చిక్కు వచ్చింది. ఇప్పుడు బాధపడుతూ కూర్చోక ఏదైనా ఉపాయం ఆలోచించాలి.
ఇంతలో జాలర్లు తాము పట్టిన చేపలన్నింటినీ ఒక తాటికి గుచ్చడం గమనించింది ప్రాప్తకాలజ్ఞుడు. వెంటనే తన బుర్రలో ఒక మెరుపు లాంటి ఆలోచన వచ్చి మనసులో ఇలా అనుకోసాగింది.
నేనిప్పుడు ఆ తాడుని నోటితో కరచి పట్టుకుంటా. జాలరి నన్ను చూచి గుచ్చబడిన చేపే అని అనుకుంటాడు. తర్వాత అదును చూసి మడుగులోకి దూకి తప్పించుకుంటా.
అలా అనుకుని ప్రాప్తకాలజ్ఞుడు తాడును నోటితో కరచి పట్టుకుని చనిపోయినట్లు నటించింది. దీర్ఘసూత్రుడు మాత్రం,
అయ్యో అయ్యయ్యో, ఎంత ప్రమాదం వచ్చింది! నా మిత్రుడు దీర్ఘదర్శి మాట నేను వినకుండా పెడచెవిన పెట్టాను. ఇప్పుడు అనుభవిస్తున్నాను. ఎలా తప్పించుకోవాలి? ఎలా తప్పించుకోవాలి?
అని అప్పటికప్పుడు ఆలోచిస్తున్న దీర్ఘసూత్రుణ్ణి జాలరి పట్టుకొని తాడుకు గుచ్చి బుట్టలో వేసుకున్నాడు. ఆ మడుగులోని చేపలన్నింటినీ పట్టుకున్న జాలర్లు ఇళ్లకు బయలుదేరారు. వారికి దారిలో ఒక పెద్ద కాలువ కనపడింది. బురదతో ఉన్న చేపల్ని కడగడానికి జాలర్లు కాలువలోకి దిగారు. ప్రాప్తకాలజ్ఞుడు వెంటనే
ఇదే సరైన సమయం. ఈ జాలర్లు ఇప్పుడు ఈ చేపలన్నింటినీ కడగాలని అనుకుంటున్నారు. వెంటనే ఎలాగైనా కాలువలోకి దూకి తప్పించుకుంటా.
అని అనుకుంటూ ప్రాప్తకాలజ్ఞుడు కాలువలోకి దూకింది.
యో మామ, నా యాల్ది ఆ చేప తప్పించుకొని పారిపోతుంది చూడియా, పట్టుకోయా సామె.
కానీ ప్రాప్తకాలజ్ఞుడు జాలర్లకు అందకుండా కాలువలో మునిగి తప్పించుకుంది. చూసారా పిల్లలు, ఆపద వస్తుందని ముందు చూపుతో దీర్ఘదర్శి తన ప్రాణాలను కాపాడుకుంది. సమయస్ఫూర్తితో ప్రాప్తకాలజ్ఞుడు తన ప్రాణాలను రక్షించుకుంది. కానీ మందబుద్ధితో నిర్లక్ష్యంతో దీర్ఘసూత్రుడు తన ప్రాణాలను పోగొట్టుకుంది. కాబట్టి సమయస్ఫూర్తి, ముందు చూపు ఖచ్చితంగా ఉండాలి.